lords వేదికగా ఆతిథ్య ఇంగ్లాండ్, భారత్ జట్ల మధ్య గురువారం ప్రారంభం కావాల్సిన రెండో టెస్టుకు వర్షం అడ్డంకిగా మారడంతో తొలి రోజు తొలి సెషన్ వర్షార్పణమైంది. ఉదయం నుంచి ఏకధాటిగా వర్షం పడుతుండటంతో మ్యాచ్ తొలి సెషన్ని రద్దు చేసి అంపైర్లు త్వరగా లంచ్ విరామాన్ని ప్రకటించారు. వర్షం ఎక్కువగా కురుస్తుండటంతో తొలి రోజు ఆట రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా ఉందని క్రికెట్ విశ్లేషకులు భావిస్తున్నారు. వర్షం ధాటికి పిచ్ పాడవకుండా క్యూరేటర్లు పిచ్ని కవర్లతో కప్పి ఉంచారు. దీంతో ఆటగాళ్లు డ్రెస్సింగ్ రూమ్కే పరిమితమయ్యారు. ఐదు టెస్టు మ్యాచ్ల సిరీస్లో భాగంగా ఇరు జట్ల మధ్య గురువారం రెండో టెస్ట్ ప్రారంభం కావాల్సి ఉంది. ఎడ్జ్ బస్టాండ్లో జరిగిన తొలి టెస్టులో భారత్ ముప్పై ఒక్క పరుగుల తేడాతో ఓటమి పాలైంది. దీంతో lords టెస్టులో గెలవడం ద్వారా సిరీస్ను సమం చేయాలని team india కెప్టెన్ కోహ్లీ భావిస్తున్నారు. ఇప్పటి వరకు ఈ మైదానంలో పదిహేడు టెస్టులాడిన భారత్ కేవలం రెండింటిలోనే గెలిచింది. నాలుగు డ్రా కాగా పదకొండు మ్యాచ్ల్లో ఓడింది. మరోవైపు lords మైదానం నిర్వాహకులు మాత్రం team india England ఆటగాళ్లకి నోరూరించే భోజనాన్ని సిద్ధం చేశారు. ఈ భోజనానికి సంబంధించిన మెనూ వివరాలను బీసీసీఐ ట్విట్టర్లో అభిమానులతో పంచుకుంది. ఈ మెనూలో కొన్ని ఇంగ్లీష్ వంటకాలతో పాటు భారతీయ వంటకాలు కూడా ఉన్నాయి. team india ఆటగాళ్ల కోసం ప్రత్యేకంగా chicken tikka, paneer tikka, mixed vegetables తో పప్పుని సిద్ధం చేశారు. కాగా lords టెస్ట్ను క్రికెట్ లెజెండ్ సచిన్ టెండూల్కర్ తన చేతుల మీదుగా ఆరంభిస్తున్నారు. ఈ మైదానంలో ఏదైనా టెస్ట్ ఆరంభానికి ముందు ఐదు నిమిషాల పాటు గంట మోగిస్తారు. పర్యాటక జట్టుకు సంబంధించిన వారు ఎవరైనా గంటను మోగించి లాంఛనంగా మ్యాచ్ను ప్రారంభించడం ఎప్పటి నుంచో ఇక్కడ ఆనవాయితీగా వస్తోంది. గురువారం lords మైదానంలో భారత్ ఇంగ్లాండ్ మధ్య రెండో టెస్ట్ ప్రారంభమైన నేపథ్యంలో సచిన్ టెండూల్కర్ తొలి రోజు మ్యాచ్ను గంట మోగించి ప్రారంభించాల్సిందిగా మైదానం నిర్వాహకులు అడిగితే అందుకు ఆయన అంగీకరించారట.